నమస్తే తెలుగు భూమి స్వాగతం వరల్డ్ యాంటీ స్మోకింగ్ డే సందర్భంగా జమ్మికుంటా పట్టణ సిఐ వరంగంటి రవి మీడియాతో మాట్లాడుతూ సిగరెట్ తాగే అలవాటు వల్ల అనేక ప్రాణాంతకమైన వ్యాధులు పాలు అయ్యే అవకాశాలు ఉన్నందున వాటికి దూరంగా ఉండాలని ముఖ్యంగా యువత సిగరెట్లకు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు స్నేహితులతో సరదాగా ప్రారంభమై వ్యసనంగా మారి జీవితాలను నాశనమయ్యే స్థితికి మత్తు పదార్థాలు చేరుస్తాయని కాబట్టి వాటికి దూరంగా ఉండాలని తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పిల్లల ప్రవర్తన పట్ల దృష్టి పెట్టాలని అన్నారు సిగరెట్ అలవాటు అయిన వారికి గంజాయి లాంటి రకరకాల మత్తు పదార్థాలకు ఎడిక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటికి దూరంగా ఉండాలని సూచించారు మత్తు పదార్థాలు ఎవరు వినియోగించినా సరఫరా చేసినా కఠిన చర్యలు తప్పవని అన్నారు చెకోట పట్టణ మరియు మండల ప్రజలకు నమస్కారాలు ఈరోజు యాంటీ స్మోకింగ్ డే అంటే చాలామంది ఈ పొగాకు తీసుకోవడం వల్ల లంగ్స్ ఇన్స్పెక్షన్ అయ్యి చాలామందికి ఇబ్బంది పడుతున్నాయి క్యాన్సర్ కూడా అవుతున్నారు కాబట్టి ముఖ్యంగా యువత కూడా ఈ మధ్యలో ఈ సిగరెట్ స్మోకింగ్ బాగా అలవాటు పడుతున్నారు మరి యొక్క పేరెంట్స్ వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ చూపెట్టాలి ఈ ఎవరైనా కూడా ఈ పొగాకు వల్ల చాలామంది అనారోగ్య వాళ్ళు అవుతున్నారు అవన్నీ మనం టీవీలల్లో సినిమా థడర్ చూస్తున్నాము చూస్తున్నాం అయినా కూడా చాలా మంది దీన్ని విడలేకపోతున్నారు కాబట్టి దయచేసి అందరూ కూడా అది మార్చుకోవాలా ఈ పొగాకు వినియోగం తగ్గించేయాలి ఈ సిగరెట్ తాగడం వల్ల మళ్ళీ ఇది ఎక్కువ అయిపోయిన తర్వాత ఇదే మత్తు పడేసి దీని మళ్ళీ వైపు వెళ్ళే ప్రమాదం ఉంది కాబట్టి ఈ యూత్ అనేటోళ్ళు ముఖ్యంగా ఈ పొగాకు దూరంగా ఉండాలి గాంజాబుకు దూరంగా ఉండాలి ఒకవేళ ఈ పొగాకు తీసుకున్న తర్వాత మనకు హెల్త్ ఇష్యూస్ అవుతుంది దీన్ని మితి వేరేసి వైపు వెళ్తే కఠిన చర్యలు తీసుకోబడతాయి కాబట్టి పేరెంట్స్ ఈ విషయాన్ని గమనించగల కోరుతుంది